హాయ్ మిత్రులారా, అందరూ బాగున్నారా? ఈరోజు ఆ, మీకోసం ఒక అద్భుతమైన కథ తీసుకొచ్చాం.
అవును, చాలా చాలా గొప్ప కథ. మన పాత పుస్తకాలుంటాయి కదా, అంటే భాగవతం అన్నమాట.
ఆ భాగవతం. అందులో ఎన్నో మంచి కథలున్నాయి కదూ.
నిజమే, అందులోంచి ఒక సూపర్ డూపర్ కథ ఈరోజు మనం వినబోతున్నాం.
దాని పేరేంటో తెలుసా? GajendraMoksham. భలే పేరు కదా! ఇది వింటే మీకు చాలా నచ్చుతుంది.
ఖచ్చితంగా. ఇదొక పెద్ద ఏనుగు కథ. గజేంద్రుడు అని ఆయన పేరు.
ఏనుగులకే రాజనమాట.
భలే.
అవును, రాజు. ఎంతో బలమైనవాడు, ఇంకా మ్, చాలా మంచివాడు కూడా.
అయితే మరి అంత మంచి రాజుకి ఏమైంది?
అదే కథ. ఆయనకే ఒకరోజు చాలా పెద్ద కష్టమొస్తుంది. ఆ కష్టంలో ఎవరు హెల్ప్ చేస్తారు, ఎలా కాపాడతారు, అదంతా ఈ కథలో ఉందన్నమాట.
ఓ, మరి కథలో ఎవరెవరుంటారు?
ముఖ్యంగా ముగ్గురు. ఒకరు మన హీరో గజేంద్రుడు, అంటే ఆ బలమైన ఏనుగుల రాజు.
సరే.
ఇంకెవరు?
తర్వాత ఒక విలన్ లాంటి మొసలి. అబ్బో, భయంకరమైన మొసలి.
మొసలా? అయ్యో!
ఇంకా మూడోవారు మూడోవారు మన సూపర్ హీరో, అందర్నీ కాపాడే దేవుడు విష్ణుమూర్తి.
వావ్, విష్ణుమూర్తా! ఆయనొక్కరే వస్తారా?
లేదు లేదు, తన సూపర్ ఫాస్ట్ వెహికల్ గరుత్మంతుడి మీద వస్తారు.
గరుత్మంతుడు కూడానా? భలే భలే, వినడానికి థ్రిల్లింగ్గా ఉంది.
అవును కదా, అసలు గజేంద్రుడు అంత స్ట్రాంగ్గా ఉండి కష్టాల్లో ఎందుకు పడ్డాడు?
అవును, మరి ఆ మొసలి ఎందుకంత గట్టిగా పట్టుకుంది పాపం?
ఆ మరి విష్ణుమూర్తి అంత దూరం నుంచి ఎలా వచ్చారు? ఏం చేశారు?
అబ్బో, ఇన్ని ప్రశ్నలా! ఇవన్నీ తెలుసుకోవాలంటే కథ వినాల్సిందే.
పదండి ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం వద్దు, ఈ అమేజింగ్ స్టోరీలోకి వెళ్ళిపోదాం.
సరే. అనగనగా ఒక పెద్ద అడవి ఉండేది. ఎంత పెద్దదంటే అబ్బో, మనం ఊహించలేనంత పెద్దది.
నిజంగా అదొక అందమైన అడవి. ఎటు చూసినా పెద్ద పెద్ద చెట్లు.
ఆ ఆకుపచ్చగా గుబురుగా పెరుగుంటాయి కదా.
అవును, రకరకాల పువ్వులు కూడా, ఎర్రగా, పసుపుగా, నీలంగా, భలే కలర్ఫుల్గా ఉండేది.
పక్షులు కిలకిలమని సౌండ్స్ చేస్తూ, జంతువులు అటూ ఇటూ తిరుగుతూ భలే సందడిగా ఉంటుంది కదా అడవి అంటే.
ఖచ్చితంగా. అంత గొప్ప అడవికి రాజే మన గజేంద్రుడు.
ఓ, ఆయన రాజు కదా! ఎలా ఉండేవాడు?
గజేంద్రుడంటే ఏలో చిన్న ఏనుగు కాదు, ఏనుగులన్నింటిలోకి పెద్దవాడు, బలమైనవాడు. అందుకే రాజు అయ్యాడనమాట.
కొండంత ఎత్తుగా ఉంటాడా?
ఆ, కొండంతే. నల్లగా బలంగా ఉండేవాడు. నడుస్తుంటే భూమి కూడా కొంచెం షేక్ అవుతుందేమో అనిపిస్తుంది.
అమ్మో! కాని మంచివాడన్నారు కదా?
అవును, చూట్టానికి గంభీరంగా ఉన్నా మనసు చాలా మంచిది. తన గుంపులో ఉన్న ఏనుగులని, ముఖ్యంగా చిన్న ఏనుగు పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకునేవాడు.
అందరికీ ఆయనే అండ అనమాట.
అవును, నిజమైన రాజులాగా.
నిజంగా రాజులాగే ఉండేవాడా? అంటే చూడ్టానికి కూడా?
ఆ, ఊరికే పేరుకు కాదు, చూడటానికి కూడా ఎంత రాయల్గా ఉండేవాడో తెలుసా?
ఎలా?
ఆయన మెడలో ఎప్పుడూ ఒక పెద్ద బంగారు హారం మెరుస్తూ ఉండేది.
వావ్, బంగారు హారమా?
అవును, తలమీద చిన్నగా అందంగా డిజైన్ చేసిన ఒక కిరీటం కూడా ఉండేది.
హారంతో కిరీటంతో ఆ అడవికే మహారాజులాగా.
అచ్చంగా. ఆయన కళ్ళు చూస్తే చాలు, చాలా ప్రశాంతంగా, తెలివిగా కనిపించేవి.
భలే చెప్పారు. మరి ఆ అడవిలో ఇంకేముండేవి?
ఆ అడవి మధ్యలో ఒక పెద్ద కొలనుండేది. అంటే లేక్ లాంటిదనమాట.
కొలనా? బాగుంటుంది కదా?
చాలా బాగుంటుంది. దాని నీళ్లు ఎంత క్లియర్గా ఉండేవంటే అడుగున ఉన్న రాళ్లు కూడా కనిపించేవి.
అవునా, నీళ్లంతా స్వచ్ఛంగా ఉండేవన్నమాట.
అవును. ఇంక కొలను నిండా తామర పువ్వులు, తెల్లవి, గులాబీ రంగువి, నీటిమీద తేలుతూ భలే అందంగా ఉండేవి.
ఆ చల్లటి గాలికి అవి మెల్లగా ఊగుతూ ఉంటే చూట్టానికి ఎంత బాగుంటుందో.
నిజంగా, రెండు కళ్ళు చాలవు.
అలాంటి అడవిలో మరి ఒకరోజు ఏం జరిగింది?
ఒకరోజు భయంకరమైన ఎండ, సమ్మర్ అన్నమాట. సూర్యుడు నిప్పులు కక్కుతున్నాడు.
అమ్మో, వేడిగా ఉంటుంది కదా?
చాలా వేడి. గజేంద్రుడికి, ఆయనతో ఉన్న ఏనుగుల గుంపుకి అంతటికీ భరించలేనంత దాహం వేసింది.
పాపం, మరి స్నానం చేయాలని కూడా అనిపించుంటుంది కదా?
ఖచ్చితంగా. అబ్బా, చల్లటి నీళ్లలో స్నానం చేసి కడుపు నిండా నీళ్లు తాగితే బాగుండు అని అనుకున్నారందరూ.
మరి ఏం చేశారు?
వెంటనే గజేంద్రుడు అందర్ని పిలిచి, పదండి, మన అడవిలో ఆ పెద్ద కొలనుంది కదా, అక్కడికి వెళ్దాం అన్నాడు.
ఓ, ఆ అందమైన కొలను దగ్గరకా?
అవును, అక్కడ నీళ్లు తాగి స్నానం చేసి వద్దాం అని చెప్పాడు. ఇంకేముంది, అంతే.
అందరూ బయలుదేరారా?
ఏనుగులన్నీ లైన్ కట్టి గజేంద్రుడి వెనకాలే బయలుదేరాయి. చిన్న ఏనుగు పిల్లలు ఆడుకుంటూ, పెద్దవి కబుర్లు చెప్పుకుంటూ భల్లే సంతోషంగా వెళ్ళాయి.
కొలను దగ్గరకు వెళ్ళగానే వాటికింకా సంతోషం వేసుంటుంది కదా?
డబల్. ఆ చల్లటి నీళ్లను చూడగానే, ఆ తామర పువ్వుల వాసన రాగానే భలే భలే అనుకుంటూ గబగబా నీళ్ల దగ్గరకు వెళ్ళాయి.
అందరికంటే ముందు ఎవరు వెళ్లారు? రాజే కదా?
అవును, గజేంద్రుడు చాలా హుషారుగా ఆనందంగా కొలనులోకి దిగాడు. జబ్ అని పెద్ద సౌండ్తో దూకాడు.
తొండంతో నీళ్లు చిమ్ముకుంటూ ఉంటాడు కదా?
ఆ ఫౌంటైన్లాగా చుమ్ముకుంటూ స్నానం మొదలుపెట్టాడు. ఆ చల్లటి నీళ్లు తగలగానే అబ్బా, ప్రాణం లేచొచ్చినట్టయింది.
మిగిలిన ఏనుగులు కూడా దిగాయా?
అన్నీ ఒక్కొక్కటిగా దిగి ఈత కొడుతూ నీళ్లు తాగుతూ ఎంజాయ్ చేస్తున్నాయి. అంత పండగలా ఉందన్నమాట అక్కడ.
గజేంద్రుడు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, తామరతూడులు తెంపుకుంటూ అటూ ఇటూ తిరుగుతూ.
అవును, అంత సంతోషంలో ఉన్నాడు. కాని పాపం, ఆ నీళ్ల లోపలే అడుగున ఒక పెద్ద డేంజర్ తనకోసం వెయిట్ చేస్తోందని అస్సలు ఊహించలేదు.
అయ్యో, ఏమైంది?
సరిగ్గా అప్పుడే గజేంద్రుడు కొంచెం అజాగ్రత్తగా ఉన్నప్పుడు ఆ నీటి అడుగున బురదలో దాక్కున్న ఒక భయంకరమైన మొసలి.
మొసలా?
అవును, కరెంటు షాక్ కొట్టినంత స్పీడుతో పైకి వచ్చి గజేంద్రుడి వెనక కాలుని గప్మని పట్టుకుంది.
అమ్మో, మామూలు మొసలు కాదా?
అస్సలు కాదు, చాలా పెద్దది, రాక్షసిలాంటిది. నల్లగా, ఆకుపచ్చగా, గట్టి పొలుసులతో, నోరు తెరిస్తే షార్ప్గా ఉన్న పళ్లతో చూడటానికే భయంకరంగా ఉంది.
గజేంద్రుడు ఉలిక్కిపడి ఉంటాడు కదా?
ఒక్కసారిగా అమ్మా అని అరిచాడు. ఏంటిది, ఎవరు పట్టుకున్నారు అని చూసే లోపే విపరీతమైన నొప్పి, కాలు లాగేస్తున్నట్టు అనిపించింది.
కాలు కదల్లేదా?
అస్సలు ఆ మొసలిపట్టు అంత టైట్గా ఉంది. గజేంద్రుడికి గుండె ఆగినంత పనైంది. భయం వేసింది.
కాని ఆయన రాజు కదా, బలవంతుడు కదా.
అవును, భయపడినా వెంటనే ధైర్యం తెచ్చుకున్నాడు. తన కాలును విడిపించుకోవడానికి ట్రై చేయడం స్టార్ట్ చేశాడు.
తన బలమంతా ఉపయోగించాడా?
హా, ఒంట్లో ఉన్న బలమంతా ఉపయోగించి కాలును వెనక్కి లాగాలని చూశాడు. మొసలిని కాలుతో తన్నాలని, తొండంతో కొట్టాలని చాలా ప్రయత్నించాడు.
కాని ఆ మొసలి
అది కూడా తక్కువేం కాదు. నీళ్లలో మొసలికి ఇంకా ఎక్కువ బలమంటుంది కదా.
అవును కదా.
అది గజేంద్రుడు కాలును ఇంకా గట్టిగా పట్టుకుని నీళ్ల లోపలికి లాగడం స్టార్ట్ చేసింది.
అయ్యో, గజేంద్రుడు ఒడ్డువైపు లాగాలని చూస్తే మొసలి లోపలికా?
అంతే, ఇద్దరి మధ్య పెద్ద ఫైట్ మొదలైంది. నీళ్లన్నీ బురద బురద అయిపోయాయి. పెద్ద పెద్ద అలలొస్తున్నాయి. భయంకరంగా ఉందన్నమాట ఆ సీన్.
గజేంద్రుడు అరుస్తూనే ఉన్నాడా?
ఘీంకరిస్తున్నాడు, పోరాడుతూనే ఉన్నాడు. కాని ఎంతసేపని?
చాలాసేపయిందా?
ఆ గంటలు గడిచిపోయాయి. పాపం గజేంద్రుడి బలం నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతోంది. బాగా అలిసిపోయాడు. ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా మారింది.
ఒడ్డున ఉన్న మిగిలిన ఏనుగులేం చేస్తున్నాయి? చూస్తూ ఉన్నాయా?
అవును, గజేంద్రుడి భార్యలు, పిల్లలు, ఫ్రెండ్స్ అందరూ ఇదంతా చూస్తూ గట్టిగా ఏడుస్తున్నారు. అయ్యో, రాజుగారికెంత కష్టమొచ్చింది అని బాధపడుతున్నారు.
వాళ్ళు హెల్ప్ చేయలేకపోయారా?
ఏదో చేద్దామని అనుకున్నారు. కాని ఆ భయంకరమైన మొసల్ని చూస్తే వాళ్లకే భయం వేసింది. దగ్గరకు వెళ్ళలేకపోయారు. ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి.
పాపం గజేంద్రుడు, ఆయనకు అర్థమైపోయుంటుందా?
అర్థమైపోయింది. తన బలం సరిపోవట్లేదు, తన వాళ్లు కూడా తనను కాపాడలేరు అని తెలిసిపోయింది. చాలా హెల్ప్లెస్గా ఫీలయ్యాడు. ఇంక తన పని అయిపోయిందేమో అనుకున్నాడు. కళ్ళనిండా నీళ్లొచ్చేశాయి.
అంత కష్టంలో, అంత బాధలో అప్పుడేం చేశాడు?
అప్పుడే ఇక ఎవ్వరూ లేరు అనుకున్న టైంలో గజేంద్రుడికి ఒక గొప్ప ఆలోచనొచ్చింది.
ఏంటది?
నా బలం నన్ను కాపాడలేకపోయింది. నా వాళ్లు కాపాడలేకపోతున్నారు. ఇక్కడ నన్ను రక్షించేవాళ్లు లేరు. కాని పైన ఆకాశంలో దేవుడున్నాడు కదా ఆ అవును, ఆయనే కదా అందర్నీ కాపాడేది.
అని అనుకున్నాడు. విష్ణుమూర్తి.
ఆయన్ని పిలవాలి, ఆయనే నన్ను రక్షించాలి అని గట్టిగా డిసైడ్ అయ్యాడు.
వెంటనే ప్రార్థించాడా?
అనుకోవడమే లేట్. తన ఒంట్లో మిగిలిన ఉన్న కొంచెం శక్తిని అంతా కూడగట్టుకున్నాడు. పక్కనే నీటిలో తేలుతున్న ఒక అందమైన తామర పువ్వును తొండంతో అందుకున్నాడు.
ఓ, తామర పువ్వునా?
అవును. దాన్ని మెల్లగా పైకెత్తి ఆకాశం వైపు చూస్తూ కళ్ళు మూసుకుని మనస్ఫూర్తిగా విష్ణుమూర్తిని ప్రార్థించడం మొదలుపెట్టాడు.
ఏమని ప్రార్థించాడు?
ఓ దేవా, విష్ణుమూర్తి, నారాయణ, నన్ను రక్షించు స్వామీ, నువ్వే దిక్కు. ఈ మొసలి బారి నుంచి నన్ను కాపాడు తండ్రి, నాకు వేరే దారి లేదు, ఆదుకో
అని ఎంతో ఆర్తితో వేడుకున్నాడా?
కళ్లవెంట నీళ్లొస్తున్నాయా?
ఏడుస్తూనే ఉన్నాడు. కాని మనసులో మాత్రం విష్ణుమూర్తి వస్తాడు, నన్ను కాపాడతాడు అనే గట్టి నమ్మకం ఉంది. మరి ఆ ప్రార్థన విష్ణుమూర్తికి వినిపించిందా?
గజేంద్రుడు అంత ఆర్తితో, అంత నమ్మకంతో పిలిచాడు కదా, ఆ కేక నేరుగా వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తి చెవిలో పడింది.
వైకుంఠమంటే విష్ణుమూర్తి ఇల్లు కదా?
అవును. వెంటనే తన భక్తుడు ఎంత పెద్ద ఆపదలో ఉన్నాడో ఆయనకు తెలిసిపోయింది. ఇంకొక్క క్షణం కూడా వేస్ట్ చేయలేదు.
వెంటనే బయల్దేరారా?
వెంటనే. పక్కనే ఉన్న లక్ష్మీదేవికి కూడా సరిగ్గా చెప్పకుండా వస్తున్నాను అని చెప్పి బయలుదేరారు. తన ఫేవరెట్ వెహికల్ గరుత్మంతుడిని పిలిచారు.
గరుత్మంతుడు బంగారు రెక్కలున్న పక్షి కదా, గాలికంటే వేగంగా వెళ్తాడు.
అవును. విష్ణుమూర్తి గరుత్మంతుడి వీపు మీద కూర్చున్నారు. గరుత్మంతుడు రెక్కలు టపటపలాడిస్తూ ఆకాశంలోకి ఎగిరి గజేంద్రుడు ఉన్న కొలనివైపు దూసుకుపోతున్నాడు.
ఆయన వస్తుంటే ఎలా ఉన్నారు?
అబ్బో, శరీరం నీలమేఘంలాంటి రంగులో ఉంది. పసుపుపచ్చ బట్టలు కట్టుకుని, కిరీటం పెట్టుకుని, మెడలో మాలలతో, నాలుగు చేతులతో ఎంతో వెలిగిపోతూ వస్తున్నారు.
ఆయన నాలుగు చేతుల్లో ఏమున్నాయి?
ఒక చేతిలో శంఖం, అంటే పాంచజన్యం. ఇంకో చేతిలో సుదర్శన చక్రం.
ఆ ఆ పదునైన చక్రం.
అవును. మరో చేతిలో గద, దాని పేరు కౌమోదకి. నాలుగో చేతిలో ఒక పద్మం, అంటే తామర పువ్వు. ఇలా ఎంతో తేజస్సుతో భలే వేగంగా వస్తున్నారు.
ఎంతసేపట్లో వచ్చారు?
రెప్పపాటు కాలంలో, మనం కన్ను మూసి తెర్చే లోపు విష్ణుమూర్తి గరుత్మంతుడితో సహా ఆ కొలనుగట్టుమీద వాలాడు.
అప్పుడు గజేంద్రుడింకా పోరాడుతూనే ఉన్నాడా?
అవును, పూర్తిగా నీరసించిపోయాడు. కాని విష్ణుమూర్తిని చూడగానే అతనికి ఎక్కడలేని బలం, ధైర్యం వచ్చేశాయి. ప్రాణం లేచి వచ్చింది.
విష్ణుమూర్తి ఏం చేశారు?
కిందకు దిగగానే ఇంక మాటల్లేవు. ఆలస్యం చేయకుండా తన కుడి చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని గిరగిర తిప్పి చూమని ఆ మొసలి మీదకు విసిరారు.
అమ్మో! తగిలిందా?
ఆ సుదర్శన చక్రం మెరుపులా వెళ్లి నేరుగా ఆ మొసలి మెడను కట్ చేసేసింది. టక్మని మొసలి తల నీళ్లలో పడింది.
అంటే మొసలి చనిపోయిందా?
అంతే, దాని ప్రాణాలు పోయాయి. దాని పట్టు పూర్తిగా వదిలిపోయింది.
హమ్మయా!
గజేంద్రుడి కాలుకు ఫ్రీడమ్ దొరికింది.
అవును, హమ్మయ్యా అని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు గజేంద్రుడు. చావు నుంచి బయటపడినట్టు అనిపించింది. ఒళ్లంతా గాయాలైనా ఆనందంతో థ్యాంక్స్తో విష్ణుమూర్తి వైపు చూశాడు.
విష్ణుమూర్తి ఏం చేశారు?
ఎంతో దయతో, ప్రేమతో గజేంద్రుణ్ణి చూశాడు. దగ్గరకొచ్చి తన చేతులతో ఆప్యాయంగా నిమిరాడు. భయపడకు, నేనున్నాను అన్నట్టుగా ఆశీర్వదించాడు.
గజేంద్రుడు చాలా సంతోషించుంటాడు గదా?
అవధుల్లేవా సంతోషానికి. వెంటనే భక్తితో విష్ణుమూర్తి పాదాల మీద పడి నమస్కారం చేశాడు. స్వామీ, నన్ను కాపాడావు, నువ్వు రాకపోతే నేను చనిపోయేవాణ్ణి అని ఎంతో కృతజ్ఞత చెప్పాడు.
అప్పుడు ఇంకేమైనా జరిగిందా?
ఒక అద్భుతం జరిగింది మిత్రుదారా. ఆ భగవంతుడి చేయి అలా గజేంద్రుడికి తగలగానే ఆ ఏనుగు రూపం మాయమైపోయింది.
మాయమైపోయిందా? మరి ఏమైంది?
దాని స్థానంలో ఒక అందమైన దేవతలాంటి లైటింగ్తో వెలిగిపోయే ఒక దివ్యమైన రూపం వచ్చింది.
అంటే?
అంటే ఆయన అంతకు ముందు జన్మలో చేసిన పాపాలన్నీ పోయి ఆయనకు మోక్షం లభించింది.
మోక్షమంటే ఎక్కడికెళ్లారు?
మోక్షం అంటే మళ్లీ మళ్లీ పుట్టడం, కష్టాలు పట్టడం లేకుండా ఎప్పుడూ హ్యాపీగా దేవుడి దగ్గర ఉండిపోవడం అన్నమాట. విష్ణుమూర్తి ఆయనను తనతో పాటు వైకుంఠానికి, అంటే తన ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు.
అబ్బా, కథ ఎంత అద్భుతంగా ఉందో చూసారా మిత్రులారా?
గజేంద్రుడు ఎంత బలవంతుడైనా రాజైనా కష్టం వచ్చినప్పుడు తన బలం పనికిరాలేదు.
అవును, చుట్టూ ఉన్నవాళ్లు కూడా కాపాడలేకపోయారు.
నిజమే, కాని అప్పుడు ఆయన ఏం చేశాడు? నిరాశపడలేదు.
ఎవర్ని నమ్మాడు?
ఆ దేవుణ్ణి, విష్ణుమూర్తిని నమ్మాడు. మనస్ఫూర్తిగా ప్రార్థించాడు.
ఆ నమ్మకమే ఆయన్ని కాపాడింది. విష్ణుమూర్తి పరిగెత్తుకుంటూ వచ్చి రక్షించాడు.
అంటే ఈ కథ మనకేం చెబుతుంది?
మనకు కూడా ఎప్పుడైనా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, భయం వేసినప్పుడు, లేదా మనవల్ల కాదు అనిపించినప్పుడు, మనం కూడా గజేంద్రుడిలాగా మనస్ఫూర్తిగా, నిజాయితీగా దేవుడు ఉన్నాడు, నన్ను కాపాడతాడు అని నమ్మకంతో ప్రార్థిస్తే
హా, ఆయన తప్పకుండా వింటారా? తప్పకుండా మన ప్రార్థన వింటారు. ఏదో ఒక రూపంలో సహాయం చేసి ఆ కష్టం నుంచి బయటపడేస్తారు. ఇదే ఈ GajendraMoksham కథలోని గొప్ప నీతి.
చాలా బావుంది. మరి ఫ్రెండ్స్, మీరు ఆలోచించండి. గజేంద్రుడిలాగా మనకెప్పుడైనా చాలా భయం వేసినప్పుడు లేదా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎవరి హెల్ప్ అడగాలి?
ఎవరినీ మనసులో గట్టిగా తలుచుకోవాలి. దీని గురించి ఆలోచిస్తూ ఉండండి.
సరేనా? మళ్ళీ ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ కథతో మీ ముందుకొస్తాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి.
Bye bye friends.
Tata, bye bye.